మన గుంటూరులో యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశము డిసెంబర్ నెల ఆరవ తేదీన శనివారం ఉదయకాలం తొమ్మిది గంటలకు ఈ ప్రత్యేకమైన యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశములో మన ప్రియ సహోదరులు డాక్టర్ పాల్ దినకరన్ గారు దేవుని వాక్యమును అందించి మీ కొరకు శక్తివంతముగా ప్రార్థించనున్నారు.
God knows you by name.
నిన్ను పేరు పెట్టి ఆయన ఎరుగును.
God knows you and your family by name.
నీ యొక్క కుటుంబాన్ని పేరు పెట్టి ఆయన ఎరిగి ఉన్నారు.
So rejoice.
కాబట్టి ఆనందించండి.
He will wipe away your tears surely.
నిశ్చయముగా ఆయన మీ కన్నీటిని తుడిచివేయనై ఉన్నారు.
And He will do miracles for your generations.
అలాగనే మీకు మీ తరతరములైనటువంటి వారికి అద్భుతాలు చేస్తూ ఉన్నారు.
నుంచి స్కిన్ ప్రాబ్లం, నాకు ఒళ్ళంతా దద్దుర్లు వచ్చి నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయని అడిగితే
Even now, skin problems are being healed.
చర్మ వ్యాధులు కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడే చర్మ వ్యాధి నుంచి స్వస్థత కలుగుతుంది.
And boils and growths are being healed.
గడ్డలు వాపులన్నీ కూడా స్వస్థత కలుగుతుంది మీకు.
Receive the touch of God.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని ముడుతున్న స్పర్శ, Allergy దురదలన్నీ విడిచిపోతూ
Allergies are leaving you right now.
ఈ రోజు అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు తేలిక అనిపించింది. ఇవన్నీ స్వస్థ.
Completely healed.
పరిపూర్ణంగా స్వస్థత,
Her hand is totally healed. Totally healed.
పూర్తిగా పూర్తిగా బాగైపోయిందన్న చర్మ వ్యాధి.
Thank you, Jesus.
ఈ కూటములో పాల్గొన్న ప్రతి ఒక్కరి కొరకు మన ప్రియ సహోదరులు డాక్టర్ పాల్ దినకరన్ గారు వ్యక్తిగతముగా ప్రార్థించనయ్యున్నారు. దయచేసి కుటుంబ సమేతముగా కలిసి రండి, ఈ కూటములో పాల్గొనండి మరియు దేవుని ఆశీర్వాదములను పొందండి. స్థలము Krupa Ministries campus, Nallapadu main road, Guntur ఐదు రెండు రెండు సున్నా సున్నా నాలుగు. ఇతర వివరముల కొరకై మీరు సంప్రదించవలసి ఉన్న మా ఫోన్ నంబర్లు ఆరు మూడు ఎనిమిది సున్నా ఏడు ఐదు రెండు రెండు సున్నా నాలుగు. మరచిపోకండి, డిసెంబర్ నెల ఆరవ తేదీన శనివారం ఉదయం తొమ్మిది గంటలకు యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశము.